హాయ్, హనుమాన్ సినిమా అయితే సంచలనాలు సృష్టిస్తుందండి. ఎందుకంటే హిందీ సర్కిల్లో అయితే, ముఖ్యంగా హిందీ సర్కిల్లో అయితే బ్లాక్ బస్టర్ కొనసాగిస్తుంది. ఆల్రెడీ అది అక్కడైతే హిట్ టాక్ కాదు, బ్లాక్ బస్టర్ టాక్ తెచ్చుకుంది. ఆల్రెడీ వాళ్ళు ఏదైతే కొన్నారో దానికన్నా అయితే డబుల్ ప్రాఫిట్ అయితే చూడబోతున్నారు. అక్కడైతే డబుల్ కాదు, ట్రిపుల్ కాదు, ఇంకా వాళ్ళు ఊహికకే అంత అనుకుంటాను, అంత విధంగా అయితే వెళ్ళిపోతుంది సినిమా అయితే హిందీ సర్కిల్ అయితే. ఓవరాల్గా మూడు రోజులు కలెక్షన్ చూసుకుంటే నలభై కోట్లు అయితే దాటేసింది. నెట్ అండి ఇది, నెట్ నలభై కోట్లు నెట్ దాటేసింది. ఈజీగా నాకు తెలిసి నాలుగో రోజుకి వంద కోట్ల గ్రాస్ అయితే ఈజీగా దాటేస్తుంది సినిమా అయితే. ఒక చిన్న సినిమా మొన్న పెద్ద హీరోలు కూడా సాధ్యం కానీ చిరంజీవి లాంటి వాళ్ళకి వాళ్ళకి కూడా చాలా కష్టమైపోతున్నాయి ఈ తరుణంలో హండ్రెడ్ క్రోర్స్ గ్రాస్. ఎందుకంటే ఆల్రెడీ సాయి ధరమ్ తేజ్, వరుణ్ తేజ్, ఇలా రకరకాల చిన్న హీరోలు అందరూ ఉన్నారు. మన రీసెంట్గా నాని కావచ్చు, వీళ్ళందరూ కూడా వంద కోట్లు కొట్టడానికి చాలా కష్టపడుతున్నారు. అలానే రవితేజ లాంటి వాళ్ళు కావచ్చు, వంద కోట్ల గ్రాస్ అనేది వాళ్ళకి చాలా కష్టమైపోతుంది. అలానే ఓ పక్కన ఇప్పుడు సూపర్ హిట్ విక్టరీ వెంకటేష్ కావచ్చు, నాగార్జున కావచ్చు, వీళ్ళందరూ కూడా వంద కోట్ల గ్రాస్ అనేది వాళ్ళ కల్లా ఉండిపోతుంది. కానీ హనుమాన్ వచ్చేసి ఒక తేజ సజ్జా అనే ఒక చిన్న హీరో రెండు మూడు సినిమాలు తీశాడు అంతే. అలానే ఇతను ప్రశాంత్ వర్మ కావచ్చు, ఇతను తీసింది ఒక్క రెండు సినిమాలు తీశాడు, మూడో సినిమా ఇలాంటి ఇతను వచ్చేసి ఇంత కొట్టేసి భారీ హిట్ కొట్టేసి వంద కోట్ల గ్రాస్ అనేది పెట్టబోతున్న నాలుగు రోజులకి వంద కోట్లతో ఆగట్లేదు, ఈజీగా రెండు వందల కోట్లకి వెళ్ళేలా కనిపిస్తుంది ప్రస్తుతానికైతే. ఎందుకంటే తెలుగులో కొంచెం స్లో అయినప్పటికీ హిందీలో అయితే రోజు రోజు కలెక్షన్ పెరుగుతూ ఉన్నాయి. ఎందుకంటే మొదటి రోజు రెండు రోజు రెండు కోట్లు, రెండో రోజు నాలుగు కోట్లు, మూడో రోజుకు ఆదివారం సరికి ఆరు కోట్లు అయితే ఈజీగా కలెక్ట్ చేసేసింది. మొత్తం పన్నెండున్నర కోట్లు వసూలు చేసింది. ఇంతకుముందు కాంతారాకి లైఫ్ టైం ఎప్పుడు లైఫ్ టైం ఎప్పుడైతే అంత పెద్ద హిట్ అయిన కాంతారా లైఫ్ టైం ఏదైతే కలెక్షన్ ఉందో ఆ కలెక్షన్ హిందీ సర్కిల్లో ఇది మూడు రోజుల్లోనే పన్నెండు కోట్ల పైన అయితే కలెక్షన్ రాబట్టగలిగింది హనుమాన్ సినిమా అయితే. ఇంకపోతే ఇంతకుముందు పుష్ప కావచ్చు, లేకుంటే కేజీఎఫ్ కావచ్చు, ఈ సినిమాలకు కూడా మూడో రోజు ఆరు కోట్ల షేర్ అయితే రాలేదు. మూడో రోజు అంత వాళ్ళు అంత అంటే బాగా టాక్ వచ్చిన సినిమాలకు కూడా కేజీఎఫ్ కాంత పుష్పకు వచ్చిన మూడో రోజు వచ్చిన కలెక్షన్ కన్నా అయితే ఈ రోజు ఆరు ఆరు కోట్ల గ్రాస్ అయితే ఆరు కోట్ల సారీ షేర్ ఇది నెట్ అండి, ఆరు కోట్ల నెట్ అయితే రావడం చూసాం పుష్ప కన్నా కూడా. అంటే ఒక రకంగా సెట్ చేస్తుంది అనమాట. ఒక కాంతారా, ఒక పుష్ప, ఒక కేజీఎఫ్ కన్నా వస్తుందంటే ప్రేక్షకులు ఈ వెంటనే దీని అయితే క్యాచ్ చేస్తున్నారు. ఎందుకంటే పుష్ప నిదానంగా వచ్చేసింది, వన్ వీక్ తర్వాత అయితే ఫ్రేమ్లోకి వచ్చింది. కా కేజీఎఫ్ కూడా వన్ వీక్ తర్వాత ఫ్రేమ్లోకి వచ్చింది. కానీ కాంతారా ఫస్ట్ నుంచి స్లోగా రోజుకు ఒక కోటి, రెండు రోజులు రెండు కోట్లు, మూడు కోట్లు అట్లా వచ్చింది. కానీ ఇది హనుమాన్ అయితే ఎమ్మటైతే కనెక్ట్ అయ్యారు జన జనాలు అయితే. ఎందుకంటే ఆ పేరు చూసి నార్త్ ఇండియన్స్కి ఎమ్మటే కనెక్ట్ అవుతారు కాబట్టి హనుమాన్ ఒకసారి చూద్దామని అయితే వెళ్ళి చూస్తున్నారు. అందులోనూ సింగిల్ థియేటర్లో మాస్ ఏరియాలో అయితే ఈ సినిమా విపరీతంగా ఆదరిస్తున్నారు. ఇంకా మల్టీప్లెక్స్లకి అయితే సినిమా ఇంకా వెళ్ళట్లేదు, ఇంకా చూడట్లేదు, ఇంకా థియేటర్లు పెంచుతారేమో చూడాలి. ఎందుకంటే సోమవారం ఆది మంగళవారం కూడా హాలిడేస్ కాబట్టి ఈ రెండు రోజులు కూడా అదే మైనంగా కలెక్షన్లు వచ్చినాయి అంటే చరిత్ర తిరగరాయబోతున్నట్టయితే హనుమాన్ సినిమా తెలుగు అయిపోతుంది. కాబట్టి ఇది ఒక సంచలనం అనుకోవచ్చు. ఆల్రెడీ ప్రాఫిట్లోకి వెళ్ళిపోయింది. నలభై కోట్ల నెట్తో అయితే ప్రాఫిట్లోకి వెళ్ళిపోయింది. వాళ్ళు అమ్మింది ముప్పై కోట్లు ముప్పై ఐదు కోట్లకు అమ్మారు అంతే ఈ సినిమాని. చాలా తక్కువ మార్జిన్లు పెట్టుకుని అమ్మేశారు. కాబట్టి అది guntur kaaram వచ్చేసి నూట పది కోట్లు వసూలు చేయాలి నెట్ అయితే. ఆల్రెడీ గ్రాస్ అయితే నూట అరవై నూట అరవై కోట్లు వచ్చింది. కానీ ఇంకా చాలా గ్రాస్ అయితే రావాల్సి ఉంది. యాభై కోట్లు అరవై కోట్ల పైన గ్రాస్ వస్తే కానీ ఆ టార్గెట్ అయితే రీచ్ అవ్వదు. ప్రస్తుతానికైతే హనుమాన్ అయితే సంచలనం చేస్తుందండి, బీభత్సం చేస్తుంది. ఇంకా ఓ యూఎస్ఏలో కూడా, ఓవర్సీస్ యూఎస్ఏలో కూడా చాలా అమెరికాలో అయితే బీభత్సం అసలు అక్కడ ఈజీగా అసలు ఫోర్ మిలియనే కష్టం అనుకుంటుంటే ఆల్రెడీ ఇప్పుడు టూ మిలియన్ దాటేసింది. ఫోర్ మిలియన్ అనుకుంటే ఫైవ్ మిలియన్ కూడా ఈజీగా దాటేలాగా ఉంది. ఎందుకంటే ప్రతి షో కూడా హౌస్ఫుల్ పడిపోతున్నాయి అక్కడ. ప్రేక్షకులు అయితే బాగా ఆదరిస్తున్నారు. guntur kaaram కన్నా ఎక్కువ వచ్చాయి, మీరు అర్థం చేసుకుంటే guntur kaaram కన్నా ఎక్కువ కలెక్షన్లు అయితే మీకు హనుమాన్ సినిమానికి వస్తుంది. యాక్చువల్గా ఓవర్సీస్లో మంచి మార్కెట్ ఉంది మన మహేష్ బాబుకి అయితే. కానీ హనుమాన్ సినిమా అయితే guntur kaaram కన్నా సండే రోజు ఎక్కువ కలెక్షన్ రావడం అనేది ఆశ్చర్యాన్ని కలిగించింది అందరినైతే. ఇంకా చాలామంది అంటున్నారు ఒక చిన్న సినిమాని ఒక guntur కారంతో పోల్చొద్దు అని చెప్తున్నారు. కానీ అది తెలుగు వరకే పరిమితమైంది, తెలుగు వరకే guntur kaaram పరిమితమైంది, మిగతా చోట్ల ఎక్కడ కూడా ఆడట్లేదు. ఓన్లీ హనుమాన్ మటుకు తెలుగులో కూడా మంచిగా ఆల్రెడీ తెలుగులో హిట్ అయిపోయింది. రేపు వచ్చే సంక్రాంతి రోజు ఏదైతే సోమవారం ఉందో ఆ రోజు వచ్చే కలెక్షన్ తోటి హిట్ అయిపోయింది. మిగతా రోజు వచ్చే అన్నీ కూడా ప్రాఫిట్లో ఉంటాయి. ఆంధ్ర తెలంగాణ రెండు చోట్ల కూడా ప్రాఫిట్ ఉంటుంది. ఒక రకంగా ఇంకా చెప్పాలంటే చాలామంది కంపేర్ చేయొద్దు అంటున్నారు. ఎందుకంటే కంపేర్ చేయొద్దు అంటున్నారు ఎందుకంటే ప్రాఫిట్ అనేది సినిమాకు ప్రాఫిట్ వస్తే దాన్ని హిట్ అంటారు. కానీ వంద కోట్లు వస్తే రెండు వందల కోట్లు వస్తే హిట్ అంటారండి. ఎందుకంటే ఆది పురుషు నాలుగు వందల కోట్లు వచ్చినా దాన్ని హిట్ అంటారండి. ఎందుకంటే దాని బిజినెస్ జరిగింది ఐదు వందల కోట్లు కాబట్టి కనీసం దాని మీద ఒక పది కోట్లన్నా ఐదు కోట్లన్నా ఒక్క కోటి ఎక్స్ట్రా వచ్చినా సరే దాన్ని హిట్ అంటారు. కానీ ఇక్కడ ఒక చిన్న సినిమా ముప్పై ఐదు కోట్లు నలభై కోట్లు టార్గెట్ పెట్టుకుని వెళ్ళిన సినిమా రేపు వంద కోట్లు వసూలు చేస్తుందంటే అతను నిర్మాతలు కానీ లేకుంటే అక్కడ ఉన్న డిస్ట్రిబ్యూటర్లు కానీ ఎగ్జిబ్యూటర్లు కానీ ఎగ్జిబ్యూటర్స్ కానీ వీళ్ళందరూ ఎంత హ్యాపీగా ఉంటారు, వాళ్ళు నెక్స్ట్ సినిమాలు ప్రమోట్ చేయడానికి ఎంత అవకాశం ఉంటుందో మీరు అర్థం చేసుకోవచ్చు. ఓవరాల్ చూసుకుంటే ఇది పక్కా ప్రశాంత్ వర్మ క్రియేషన్ అని చెప్పొచ్చు. ఎందుకంటే తేజ సజ్జ కూడా మంచి యాక్టింగ్ చేశాడు. చేసినప్పటికీ ఆ విఎఫ్ఎక్స్ కావచ్చు లేకుంటే గ్రాఫిక్స్ కానీ చాలా ఆకట్టుకుంటున్నాయి జనాలకైతే. ఎందుకంటే ఆదిపురుష్ చూసిన తర్వాత ఈ సినిమాని చూసుకుంటే అరే వాడు మూడు వందల కోట్లు పెట్టి ఏం తీశాడు సినిమా అని అనిపిస్తుంది మనకైతే. ఇక్కడ ముప్పై కోట్లు పెట్టి పై ఇరవై కోట్లు పెట్టి సినిమా తీసిన దాన్ని ఇంత వండర్ఫుల్గా చూపించాడు. ఇతనికే ఇంకొక యాభై కోట్లు వంద కోట్లు బడ్జెట్ ఉంటే సినిమా ఎలా చూపిస్తాడు అయితే అందరూ ఆశ్చర్యపోతున్నారు ఒక రకంగా చెప్పాలంటే. ఇది ఓవరాల్గా చిన్న సినిమా పెద్ద సినిమా ఏముండదండి. ఇప్పుడున్న పరిస్థితుల్లో కరోనా తర్వాత అయితే మొత్తం టోటల్గా మారిపోయింది. ఎందుకంటే ఓటీటీ యోగం వచ్చిన తర్వాత ఖచ్చితంగా మంచి సినిమాలను ఆదరిస్తున్నారు. చిన్న సినిమా పెద్ద సినిమా అసలు చూడనే చూడట్లేదు. కాంతార కావచ్చు, లేకుంటే కాంతార తెలుగులో ఎవడు చూస్తారండి, అతని కన్నడ హీరో, అతను తెలియని కూడా తెలియదు, అతను రిషబ్ శెట్టి, కానీ చూసాము. అలానే అతను అంత ముందు హీరోలు కూడా మార్చుకోవాలి. కమల్ హాసన్ చాలా రోజులు పడిపోయాడు. సడన్గా విక్రమ్ తోటి ఇద్దరు విజయ్ సేతుపతి లాంటి వాడిని, అలానే ఫహద్ ఫాజిల్ లాంటి వాళ్ళని వాళ్ళందరినీ పెట్టుకొని సినిమాని అయితే హిట్ కొట్టాడు, ఆరు వందల కోట్లు వసూలు చేశాడు. ఒక రకంగా డెబ్బై సంవత్సరాలు వయసున్న జైలర్ జైలర్ లాంటి సినిమా తీసి రజనీకాంత్ హిట్లు కొడుతున్నాడు ఒక పక్కన. కాబట్టి స్టోరీ ఉంటే ఖచ్చితంగా సినిమా చూస్తారండి. ఎందుకంటే స్టోరీ లేకపోతే ఎలాంటి పెద్ద సినిమాని కూడా చూడరు. ఎందుకంటే రా మిడిల్లో రజనీకాంత్ కూడా హిట్లు పడలేదు కదా, పేట లాంటిది, కబాల్ లాంటి అంత ఫేమ్ వచ్చిన తర్వాత అది కూడా ఫ్లాప్ అనే వచ్చింది, అంత హిట్ అయితే కాలేదు అది. కాబట్టి స్టోరీ ఉంటేనే సినిమాని అయితే ఆదరిస్తారని అయితే నిదర్శనం నిలుస్తున్నాయి కొత్తగా అన్ని సినిమాలు కూడా. ప్రతి సినిమా కూడా స్టోరీ ఉంటే నిలుస్తుంది. రీసెంట్గా వచ్చిన చాలా సినిమాలు కావచ్చు, మీరు ఆ హుషార్ అనే సినిమా కావచ్చు, పరేషాన్ అనే సినిమా కావచ్చు, ఇవన్నీ కూడా చిన్న చిన్న సినిమాలు వచ్చినాయి. బేబీ కావచ్చు, బేబీ చూడండి నియర్ వంద కోట్ల గ్రాస్ దగ్గరకు వచ్చేసింది. ఇలా ఒక స్టోరీ ఒక కథ ఉంటే మటుకు తెలుగు ప్రేక్షకులు ఆదరిస్తున్నారు. కాబట్టి దేశం మొత్తం కూడా ఆదరిస్తుంది ఇప్పుడు సినిమాలని. నాకు ఇప్పటికి అర్థం కావట్లే Mahesh Babu pan India cinema ఎందుకు తెలియదు, అర్థం కావట్లే. అందరూ పాన్ ఇండియాకి వెళ్తున్నారు. చిన్న చిన్న నాని లాంటి హీరో కావచ్చు, లేకుంటే మొన్న రీసెంట్గా తీసిన రవితేజ్ సినిమా కూడా పాన్ ఇండియాలోకి తీసుకెళ్ళాడు. కాకపోతే హిట్టే కాలేదు. మరి ఆల్రెడీ పాన్ ఇండియాలో రవితేజ్ బాగా పరిచయం అతను ఆల్రెడీ. కాకపోతే దాని సినిమాలో కథ లేదు కాబట్టి ఏం చేయలేము. మరి మహేష్ ఎందుకు ఇప్పటివరకు ఎందుకు తీయలేదు అర్థం కావట్లేదు. అప్పుడు స్పైడర్ అన్ని బైలింగ్వల్ తీశాడు ఎంత అనుకుంటాను. ఆ తర్వాత హిందీలోకి అయితే వెళ్ళలేదు. చిరంజీవి కూడా హిందీలోకి వెళ్ళాడు కానీ ప్రూవ్ చేసుకోలేకపోయాడు. ఎందుకంటే ఆ సినిమాతోటి సైరా నరసింహారెడ్డి తోటి అయితే వెళ్ళాడు కానీ అక్కడైతే హిట్ కాలేదు. ఇంత కనీసం పన్నెండు కోట్లు కాదు కదా, నా ఐదారు కోట్లు కూడా రాలేదు. బాగా ప్రమోషన్ కూడా చేశారు అందరు కలిసి, సల్మాన్ ఖాన్ లాంటి వాళ్ళు కూడా ప్రమోషన్ చేశారు, కానీ హిట్ అయితే కాలేదు. కాబట్టి సినిమాలో దమ్ము ఉంటేనే, సినిమాని ఆదరిస్తేనే ఏదైనా హిట్ అవుతుంది. కాబట్టి ఇక్కడ హనుమాన్ సినిమా అయితే ఆదరించారు, హిట్ ఇచ్చారు సినిమాకి. ఈ సంక్రాంతి విన్నర్ ఎవరన్నా కాదన్నా చాలామంది అంటున్నారు guntur kaaram పెద్ద హీరో సినిమా, అసలు మహేష్ బాబుకి అతని పోటీ ఏంటి అంటే, ఇక్కడ పోటీ సినిమాకి సినిమాని అంటే అది పెద్దదా చిన్నదని ఏం లేదు. సినిమా ఎంత ప్రాఫిట్ ఇస్తుందని దాన్ని బట్టే ఉంటుంది. నీకు వంద కోట్లు వచ్చాయి, రెండు వందల కోట్లు వచ్చాయని దాని కాదు. ప్రాఫిట్ is ఒక సినిమా ఎంత ప్రాఫిట్ మనకి ఇస్తుంది అనేది దాన్ని బట్టే డిసైడ్ అవుతుంది. కాబట్టి అలానే వరల్డ్ వైడ్ నెగిటివ్ టాక్ లేకుండా పాజిటివ్ టాక్ వచ్చిన ప్రతి సినిమా కూడా హిట్ అనుకోవాలి మనం. చూద్దాం ప్రస్తుతానికైతే హనుమాన్ ఎంత దూరం వెళ్ళి ఆగుతుందో చూద్దాం.
ఫ్యాక్ట్స్ సబ్స్క్రైబ్ చేయండి. క్లిక్ the bell icon. అలాగే చేయండి, లైక్ చేయండి.